టాలీవుడ్లో ఆ నలుగురు హీరోల కాంపిటీషనే వేరు. వీరు పోటీకి దిగితే సినిమా హాల్లో దద్దరిల్లిపోయేవి ఆ రోజుల్లో. ఆ హీరోలు మెగాస్టార్ చిరంజీవి, నటసింహం బాలకృష్ణ, కింగ్ నాగార్జున, విక్టరీ వెంకటేష్. ఈ వీడియోలో టాప్ 4 హీరోస్ ఏ హీరో ఏ ఇయర్లో ఎక్కువ సినిమాలు రిలీజ్ చేశారనేది తెలుసుకుందాం పదండి. మన టాలీవుడ్లో సూపర్ స్టార్ కృష్ణ గారు ఏకంగా ఒకే ఇయర్లో 18 సినిమాలు విడుదల చేసి రికార్డు క్రియేట్ చేశారు. సంవత్సరం 1972. ఈ వీడియోలో చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ వాళ్ళ కెరియర్లో ఏ సంవత్సరంలో ఎక్కువ సినిమాలు చేశారో చూద్దాం. ముందుగా మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాలు చూద్దాం. 1980లో చిరంజీవికి స్టార్ ఇమేజ్ రాని సంవత్సరంలో ఆయన సినిమాలు ఏకంగా 14 రిలీజ్ అయ్యాయి. అయితే ఈ సినిమాలలో చిరంజీవి చాలా వాటిల్లో లీడ్ రోల్లో నటించలేదు. అయితే పాత్రలో ప్రాముఖ్యత ఉంటుంది. ఆ సినిమాలు అగ్ని సంస్కారం, కొత్తపేట రౌడీ, చండీప్రియ, ఆరని మంటలు, జాతర, మోసగాడు, పున్నమినాగు, నకిలీ మనిషి, కాళీ, తాతయ్య ప్రేమలీలలు, లవ్ ఇన్ సింగపూర్, ప్రేమ తరంగాలు, మోసగాడు, మొగుడు కావాలి, రక్తబంధం. మళ్ళీ 1983లో చిరంజీవి ఏకంగా 14 సినిమాలు రిలీజ్ చేశారు. 1983 చిరంజీవి ఓవర్ నైట్ సూపర్ స్టార్ అయిన సంవత్సరం. ఈ ఇయర్లో వచ్చిన 14 సినిమాలు అభిలాష, ఆలయ శిఖరం, శివుడు శివుడు శివుడు, పులి బెబ్బులి, గూఢచారి నంబర్ 1, మగమహారాజు, రోషగాడు, మా ఇంటి ప్రేమాయణం, సింహపురి సింహం, ఖైదీ, మంత్రిగారి వియ్యంకుడు, సంఘర్షణ. ఈ 1983వ సంవత్సరంలో వచ్చిన ఖైదీ మూవీతో చిరంజీవి ఓవర్ నైట్ సూపర్ స్టార్ అయిపోయాడు. నెక్స్ట్ నటసింహం బాలకృష్ణ గురించి చెప్పుకుందాం. 1984, 1986, 1987 ఈ సంవత్సరాల్లో బాలయ్య ప్రతి ఇయర్లో 7 సినిమాలు రిలీజ్ చేశారు. 1984లోని 7 సినిమాలు సాహసమే జీవితం, జననీ జన్మభూమి, డిస్కో కింగ్, మంగమ్మగారి మనవడు, పల్నాటి పులి, శ్రీ మద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర, కథానాయకుడు. ఈ ఇయర్లో బాలయ్యకి తిరుగులేని స్టార్ ఇమేజ్ వచ్చింది. మంగమ్మ గారి మనవడు సినిమాతో మొదటి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు. శ్రీ మద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర ఇండస్ట్రీ హిట్, కథానాయకుడు సూపర్ హిట్. నెక్స్ట్ 1986లో కూడా 7 సినిమాలు విడుదల చేస్తే వాటిలో 6 హిట్లు, అంటే డబుల్ హ్యాట్రిక్. అందుకే ఈ ఇయర్ని నందమూరి నామ సంవత్సరం అంటారు నందమూరి అభిమానులు. ఆ చిత్రాలు నిప్పులాంటి మనిషి, ముద్దుల కృష్ణయ్య, సీతారామ కళ్యాణం, దేశోద్ధారకుడు, అనసూయమ్మ గారి అల్లుడు, కలియుగ కృష్ణుడు, అపూర్వ సహోదరులు. వీటిల్లో నిప్పులాంటి మనిషి తప్ప అన్ని హిట్లే. నెక్స్ట్ మళ్ళీ 1987లో కూడా బాలయ్య బాబు 7 సినిమాలు విడుదల చేశారు. ఆ సినిమాలు భార్గవరాముడు, రాము, అల్లరి కృష్ణయ్య, సాహస సామ్రాట్, ప్రెసిడెంట్ గారి అబ్బాయి, మువ్వగోపాలుడు, భానుమతి గారి మొగుడు. నెక్స్ట్ కింగ్ నాగార్జున గురించి చెప్పుకుందాం. 1987లో నాగార్జున 5 సినిమాలు రిలీజ్ చేశారు. ఆ సినిమాలు మజ్ను, సంకీర్తన, కలెక్టర్ గారి అబ్బాయి, అగ్నిపుత్రుడు, కిరాయి దాదా. నెక్స్ట్ 1989లో కూడా 5 సినిమాలు రిలీజ్ చేశారు. ఆ సినిమాలు విజయ్, విక్కీ దాదా, గీతాంజలి, అగ్ని, శివ. ఈ ఇయర్ నాగార్జునకి తిరుగులేని సంవత్సరం. శివ, గీతాంజలి లాంటి మూవీస్తో పాన్ ఇండియా లెవెల్లో అదరగొట్టేశాడు. నెక్స్ట్ విక్టరీ వెంకటేష్ సినిమాలు 1987లో వెంకటేష్ 5 సినిమాలు రిలీజ్ చేశారు. ఆ సినిమాలు అజేయుడు, భారతంలో అర్జునుడు, త్రిమూర్తులు, విజేత విక్రమ్, శ్రీనివాస కళ్యాణం.
మళ్ళీ 1996లో కూడా 5 సినిమాలు రిలీజ్ చేశారు. ఆ సినిమాలు ధర్మచక్రం, సాహసవీరుడు, సాగరకన్య, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు, సరదా బుల్లోడు, పవిత్ర బంధం. 1996 వెంకీ కెరియర్లో మంచి విక్టరీయే లభించింది. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.